ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు కలిగి ఉన్నాయి. మీరు చేసేటువంటి పనుల్లోపట కొంత ఆలస్యం జరగవచ్చును, అయినా పనులు పూర్తి అవుతాయి. ఆర్థికంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు మీ ముందుకు వస్తాయి. మీరు చూసి ఆలోచించి ఖర్చు చేయండి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కలిగి ఉంటారు. మీరు మిత్రుల ద్వారా ఈరోజు ఒక శుభవార్తను కూడా వినే అవకాశం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాల్లోపట కొంత ముందుకు సాగుతూ ఉంటుంది. మీ యొక్క మిత్రుల సహాయ సహకారంతో మీరు కొంత పెట్టుబడులు కూడా పెట్టే అవకాశం ఈరోజు మీ వద్దకు రావచ్చు. జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడి పెట్టండి. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగానే ఉంటుంది. మేషరాశి వారు ఈరోజు మీ యొక్క తల్లిదండ్రులకు నమస్కరించుకొని లేదా వారి పేరు మీద ఏదైనా కొంత డబ్బును పేదలకు దానం చేసి మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం పాత విషయాలు గుర్తుకు తెచ్చి మిత్రులు కానీ బంధువులు కానీ దానికి సంబంధించినటువంటి మాటలు మీరు వినవలసి వస్తుంది. మానసికంగా కొంత ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఆర్థిక పరంగా మీకు రావలసినటువంటి ధనము ఆలస్యం అవుతుంది. ఆఫీసు లోపల అంటే మీ ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొంత ఒత్తిడి కూడా పెరగవచ్చును. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు పరిశీలించినా కూడా మధ్యమ స్థాయి ఫలితాలతోని మీకు ఫలాన్ని పొందుతారు. ఈ రాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామిని తలుసుకున్న లేదా అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళినా వారికి నమస్కారం చేసి మీ కార్యక్రమాలు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి.
ఈ రాశి వారికి ఈరోజు ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. చిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలు ముందుకు వస్తాయి. మీరు ఏదైతే ఇల్లు గురించి ఆలోచన చేస్తున్న వారికి ఈరోజు కొంత ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఈరోజు నిరుద్యోగులకు కూడా కొంత కలిసి వస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు తోటి సిబ్బంది యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఈ రాశివారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకొని నమస్కారం చేసుకొని మీ కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.